హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే బీరపోత దగ్గరికి వస్తామండి. చూడండి ఫ్రెండ్స్, బీరపోతకి పందిరి ఇలా వేసి ఇలా పోద ఇలా ఎక్కితే కానీ బీరకాయలు బాగా కాయవండి. అలాగే రైతు కూడా దిగుబడి రాదు. ఈ పందిరి వేయడం వల్ల కాయ దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు పూత ఉందండి. కాపు రావాలంటే ఇంచుమించు ఒక పది పదిహేను రోజులు పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, పందిరి ఎంత చక్కగా అల్లారో చూడండి. ఈ పందిరి వల్ల బీరకాయలు దిగుబడి బాగా బాగా వస్తుందండి. పాదు కూడా చూడండి ఫ్రెండ్స్, తడి పెట్టలేదు. తడి పెట్టడం వల్ల నీరు అందలేదండి. ఈ పచ్చని పొలాలు, పక్కన బీర తోట చాలా ఎక్సలెంట్గా ఉందండి.